ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలలో రాజనగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బతుల బలరామకృష్ణ తన రెండవ స్పీచ్ మన భారతీయ సంస్కృతి వారసత్వంలో అంతర్భాగమైన దేవాలయాలు వాటి ప్రాముఖ్యత గురించి మాట్లాడుతూ ప్రముఖ దేవాలయాలను కలుపుకుతూ ప్రత్యేక ప్యాకేజీలను తీసుకురావడం ద్వారా టెంపుల్ టూరిజం మరింత మెరుగుపడుతుందని కోరారు దీని ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించడమే కాకుండా ఆయా ప్రాంతాల స్థానిక ఉత్పత్తులు కళలను ప్రోత్సహించడానికి దోహదపడుతుందని కోరుకున్న మండలంలో స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి దేవస్థానం మరింత అభివృద్ధి చేసి పర్యాటకుల సంఖ్యను పెంచే విధంగా ప్రణాళికలు రూపొందించాలి అని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ ని కోరడం జరిగింది నాకు అవకాశం కల్పించినటువంటి మా జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్ర శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నాకు ప్రత్యేకంగా ప్రజలకు నా ధన్యవాదాలు సంస్కృతి పర్యాటక రంగ అభివృద్ధి ఎంతగానో దోహదపడుతుంది అధ్యక్ష అందులో సందేహం లేదు పురాతన దేవాలయాలు శక్తివంతమైన ప్రదేశాలు ఆధ్యాత్మిక కేంద్రాలు మాత్రమే కాకుండా ఆయా గోడలపై మరియు స్తంభాలపై చెక్కబడిన శిల్ప కళా ప్రదర్శన వల్ల శిల్పుల నైపుణ్యం పూర్వీకుల చరిత్ర జీవన శైలి సాంస్కృతిక సాంప్రదాయాలు పురాణ ఇతిహ ఇతిహాసాల పట్ల సందర్శకులకు మరియు రాబోయే తరాలకు అవగాహన కల్పించే వారధిగా నిలుస్తాయి కావున టెంపుల్ టూరిజం అభివృద్ధి చెందాల్సిన ఈ యొక్క పురాతన దేవాలయాలుగానే చూసినట్లయితే తంజావూరు బృహదీశ్వర ఆలయం లో ఉన్నటువంటి సూర్య దేవాలయం ఊరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయం చూస్తే దాని మీద కళలు అదే విధంగా అప్పుడే ఇంజనీరింగ్ కానీ చూసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటది ఎప్పటికీ కూడా భావి తరాలకు అందించే విధంగా ఉంటది మన పూర్వీకులు ఎంత కష్టపడి ఎంత నైపుణ్యంతో చేశారనేది కూడా మనకు అర్థమవుతుంది అధ్యక్ష ఇప్పుడు కానీ చూసినట్లయితే ఈ పర్యాటన రంగం చాలా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది రెండు వేల ఇరవై ఏడులో పుష్కరాలు కూడా ఉన్నాయి దీని మీద ఈ పర్యాటక రంగం అభివృద్ధి చెందితే అక్కడ స్థానికంగా ఎక్కడైతే అభివృద్ధి చెందుతుందో అక్కడ స్థానికంగా తయారయ్యే కొన్ని వస్తువులు వాళ్ళ చేతి వృత్తి వాళ్ళు చేసుకునే వస్తువులు కూడా గిరాకీ పెరుగుతుంది అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికితే అధ్యక్ష అదే విధంగా మన తమిళనాడులో చూస్తే టెంపుల్ టూరిజం ఎంతో అభివృద్ధి చెంది వాళ్ళకి ఎంతో ఆదాయాన్ని సమకూరుస్తుంది అక్కడ స్థానికంగా డైరెక్ట్ గాని ఇండైరెక్ట్ గాని కూడా ఎంప్లాయ్మెంట్ అనేది దొరుకుతుంది ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా ముందుగా ఆలోచించి మన రాష్ట్రంలో కూడా మంచి టెంపుల్ టూరిజంగా డెవలప్ చేసినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధితో పాటు ఇండైరెక్ట్ ఇన్కమ్ అక్కడ లోకల్ పీపుల్ కూడా బాగా బాగా అభివృద్ధి చెందుతారని తెలియజేస్తాం